నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. ఇప్పుడు నా చేతిలో ఉంది వచ్చేసి హైదరాబాద్కి చెందినటువంటి శ్రీరామ క్రాప్ కేర్ వారి బాహుబలి అనేటువంటి ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్. అయితే మార్కెట్ లో అనేక రకాల గ్రోత్ ప్రమోటర్స్ అందుబాటులో ఉన్నాయి, కానీ వాటన్నిటికన్నా కూడా తక్కువగా మంచి పనితనంతో, అలాగే ఈ స్వల్పకాలిక పంటలు ఏవైతే ఉన్నాయో ఈ కూరగాయలకు కానీ లేకపోతే మూడు నాలుగు నెలల కాలంలో పంట అయిపోయేటువంటి పంటలన్నిటికీ ఒక్కసారి వెయ్యి రూపాయలు మనం కనుక ఇన్వెస్ట్ చేస్తే వాటికి పంట కాలం మొత్తం కూడా సరిపోయేటువంటి బలం మందులు రైతుకు అందించాలనే ఉద్దేశంతో మంచి ఆఫర్ అయితే ప్యాకేజ్ అయితే తీసుకురావడం జరిగింది. కేవలం వెయ్యి రూపాయలకి మూడు లీటర్లు ఈ బాహుబలితో పాటు భూమికి వేసుకోవడానికి humic acid ని కూడా వీళ్ళైతే వెయ్యి రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇది సమ్మర్ ఆఫర్ గా తీసుకొచ్చారు. ఇప్పుడు సమ్మర్ అయిపోయినప్పటికీ కూడా ఇదే ఆఫర్ అయితే కంటిన్యూ చేస్తామని చెప్పి చెప్పారు. అయితే ఇప్పుడు ఈ humic acid లేకపోతే ఈ బాహుబలిలో ఏముంటాయి అనేది మనకి మీకు ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ఈ కంపెనీ ప్రతినిధి శోభిత గారితో మాట్లాడి అసలు వీటి ఏ విధంగా రైతుకు ఉపయోగపడుతుంది, ఏ విధంగా వాడుకోవాలి, ఎప్పుడెప్పుడు వాడుకోవాలి అనే విషయాలు మీకు అయితే తెలియజేస్తాను. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసి ఈ శ్రీరామ క్రాప్ కేర్ కి సంబంధించినటువంటి బాహుబలి గ్రోత్ ప్రమోటర్ గురించి, అలాగే భూమికి వేసేటువంటి humic acid కేజీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈ రెండింటి గురించి మీకు ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. ముందుగా humic acid గురించి కనుక తెలుసుకోవాలనుకుంటే కనుక humic acid చాలా మంది తెలిసిన విషయమే. అయితే దీన్ని మనం భూమికి వేసుకోవటం వల్ల ఏంటంటే భూమిని గుల్లబరుస్తుంది, అలాగే ఆర్గానిక్ కర్బన శాతాన్ని అయితే భూమిలో పెరుగుతుంది. అంటే ఇప్పుడు మనం ఈ రసాయన ఎరువులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎక్కువగా వేయటం వల్ల భూమి అనేది బిడుసుబారిపోతుంది అనమాట. ఒక రకంగా చౌడు నేలగా అయితే మారిపోతుందని చెప్పొచ్చు. ఈ humic acid వేయటం వల్ల మనం పూర్వం వేసినటువంటి మనం మొక్క ఉపయోగకరంగా లేనటువంటి ఈ రసాయనాలన్నింటినీ కూడా కరిగించి మొక్క ఆహారం తీసుకోవడానికి అనువుగా అయితే ఈ humic acid అనేది మారుస్తుంది. ఎకరానికి కేజీ అయితే సరిపోతుంది. మొత్తం ఈ ప్యాకేజీలో దీన్ని కూడా కేజీ ఫ్రీగా అయితే ఇవ్వడం జరుగుతుంది. దీన్ని మనం డ్రిప్ ద్వారా కూడా ఇచ్చుకోవచ్చు, లేకపోతే మామూలుగా మనం వేసేటువంటి ఎరువుల్లో లేదా రసాయన ఎరువుల్లో కూడా కలుపుకుని అయితే చిమ్ముకోవచ్చు. ఒక ఎకరానికి కేజీ ఒక పంట కాలానికి ఒకసారి అయితే సరిపోతుంది. దీన్ని వేసుకోవడం వల్ల ఏంటంటే భూమిని గుల్లబరుస్తుంది. భూమి ఎప్పుడైతే గుల్లబరుస్తుంటుందో వేరు వ్యవస్థకి ఆక్సిజన్ అనేది సింపుల్ గా అందటం వల్ల వేరు వ్యవస్థ భూమి లోపలికల్లా చొచ్చుకుపోయి భూమిలో ఉన్నటువంటి ఆహారాన్ని సహజసిద్ధంగా అయితే తీసుకోవడానికి అయితే దోహదపడుతుందని చెప్పొచ్చు. అలాగే ఎప్పుడైతే మొక్క ఆహారాన్ని సహజసిద్ధంగా తీసుకుంటుందో తద్వారా ఏంటంటే మొక్కకి డిఫాల్ట్ గా ఈ హ్యూమిడిటీ అనేది బూస్ట్ అవటం జరుగుతుంది. దీనివల్ల మొక్క ఎప్పుడు కూడా ఈ వ్యాధి నిరోధక శక్తిని బాగా పెంపొందించుకోవడం వల్ల ఈ చీడపీడల బారి నుంచి కూడా ఒక పది ఇరవై శాతం వరకు మనం మొక్కను కాపాడిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే మనం వేసేటువంటి రసాయన ఎరువులను తగ్గించుకోవచ్చు, అలాగే మనం వేసే రసాయన పురుగు మందులను కూడా తగ్గించుకోవడానికి అవకాశం అయితే కనుక ఈ humic acid కల్పిస్తుందని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ బాహుబలి అనేటువంటి ప్రోడక్ట్ గురించి కనుక చూసుకుంటే కనుక దీన్ని లీటర్ అయితే ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుంది. మొత్తం వీళ్ళైతే ఈ ప్యాకెట్ లో మూడు లీటర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనం మొక్క నాటిన దగ్గర నుంచి ఒక ఇరవై రోజుల గ్యాప్ తోటి ప్రతి పదిహేను ఇరవై రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవచ్చు. ఎకరానికి లీటర్ చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో humic, fulvic, seaweed, amino acids, కొన్ని రకాల ప్లాంట్ న్యూట్రియంట్స్, మొక్కకు కావాల్సినటువంటి కొన్ని రకాల పోషకాలు అయితే దీంట్లో కలిపి అయితే ఉండటం జరుగుతుంది. మనం దీన్ని డ్రిప్ ద్వారా కూడా ఇచ్చుకోవచ్చు. ఆల్రెడీ మనం డ్రిప్ ద్వారా హ్యూమిక్ అనేది ఇస్తున్నాం కాబట్టి, భూమికి అనేది ఇస్తున్నాం కాబట్టి దీన్ని మనం స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ప్రతి పదిహేను ఇరవై రోజులకు ఒకసారి కనుక మనం లీటర్ స్ప్రే చేసుకోగలిగితే ఈ స్వల్పకాలిక పంటకు మొత్తం పంట కాలంలో ఒక మూడు సార్లు అయితే కనుక సరిపోతుంది.
ఇది మొత్తం కూడా మొత్తం ఈ ప్యాకేజ్ ఈ humic acid కానీ ఈ మూడు లీటర్లు బాహుబలి కానీ మొత్తం కలిపి థౌసండ్ కి ఇవ్వడం జరుగుతుంది. ఈ బాహుబలి అనేది మొక్క ఏ విధంగా ఉపయోగపడుతుంది కనుక చూసుకుంటే కనుక మొక్కని కొత్త కొత్త చిగురు రావడానికి, మొక్క ఎప్పుడు గ్రీనిష్ గా ఉండటానికి, సూర్యరశ్మి నుంచి మొక్క అనేది ఆహారాన్ని సహజసిద్ధంగా తయారు చేసుకోవడానికి కూడా ఈ బాహుబలి అనేది అయితే ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఈ humic acid ఏ విధంగా అయితే కనుక సొంతగా ఏరు వ్యవస్థ నుంచి ఆహారాన్ని తీసుకోవడానికి ఉపయోగపడుతుందో అలాగే ఇది కూడా ఆకుల ద్వారా ఆహారాన్ని గ్రహించడానికి అయితే కనుక ఈ బాహుబలి ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. దీన్ని మనం స్ప్రే చేయడం వల్ల కేవలం మొక్క ఆరోగ్యంగా ఉండటం మాత్రమే కాకుండా, మొక్క ఎదుగుదల మాత్రమే కాకుండా మంచి పూత రావడానికి, ఎక్కువ అనకొమ్మ రావడానికి, ఎక్కువ కొమ్మ వచ్చినప్పుడు ఎక్కువ పూత వస్తుంది, తద్వారా ఎక్కువ దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంది. అలాగే మనం పంట నాటిన దగ్గర నుంచి దిగుబడి తీసుకున్నంత వరకు, అంటే పూర్తిగా మనం కాయ కటింగ్ చేసుకుని కాయ మంచి షైనింగ్, క్వాలిటీ, సైజు రావడం వరకు కూడా ఈ బాహుబలి అనేది అయితే ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే దీంట్లో అన్ని రకాల న్యూట్రియంట్స్ కానీ లేకపోతే humic, fulvic, seaweed, amino acids అనేది మొక్కకు అన్ని సందర్భాల్లో కూడా ఉపయోగపడేటువంటి అంశాలు అని చెప్పొచ్చు. మొత్తం కూడా ఈ మొత్తం ఈ ప్యాకెట్ మొత్తాన్ని కూడా ఈ మూడు లీటర్ల బాహుబలిని humic acid కేజీని మొత్తాన్ని కలిపి అయితే కనుక థౌజండ్ కి అయితే ఇవ్వడం జరుగుతుంది. మొదట సమ్మర్ ఆఫర్ గా పెట్టారు కానీ ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎవరైనా కావాలంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు, లేదంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ బాహుబలి కానీ లేకపోతే humic acid అనేది పంటకి కానీ లేదా రైతుకి కానీ లేదా భూమికి ఏ విధంగా ఉపయోగపడతాయి అని చెప్పేసి ఈ కంపెనీ ప్రతినిధి శోభిత గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇప్పుడు మనతో శోభిత గారు ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం. హాయ్ అండి.
హాయ్ హాయ్
మేడం చెప్పండి, అసలు మీరు ఇప్పుడు ఇది సమ్మర్ ఆఫర్ అంటున్నారు, అది కూడా మూడు నెలలకి గ్రోత్ ప్రమోటర్ ఒకేసారి ఇస్తున్నారు, అసలు కొంచెం మొత్తం వివరంగా చెప్పరు?
బాహుబలి అనేది మన brand name.
Okay
so Baahubali అనేది గ్రోత్ ప్రమోటర్.
okay
basic గా ఎవరైనా ఏ కంపెనీ వాళ్ళైనా గ్రోత్ ప్రమోటర్ అంటే కలిపేది humic, fulvic, seaweed, amino.
okay
కాకపోతే కొంతమంది ఏంటంటే ఓన్లీ హ్యూమిక్, లేదంటే ఓన్లీ సీవీడ్, లేదంటే హ్యూమిక్ అమైనో అట్లా కొన్ని కలుపుతా ఉంటారు.
okay okay
మనం ఏం చేసామంటే సేమ్ ఫోర్ కలిపాము, humic, fulvic, seaweed, amino.
okay
అయితే హ్యూమిక్, సీవీడ్ అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో కలిపాము.
okay
ఎందుకు అంటే హ్యూమిక్ మనకి హ్యూమిక్ అండ్ సీవీడ్ అనేది మనకి మేజర్ గా ప్లాంట్ కి యూజ్ యూజ్ అయ్యేది, గ్రోతింగ్ కి యూజ్ అయ్యేది, ఎక్కువ గ్రోత్ రావడానికి.
okay okay
ఎవరైనా ఏ కంపెనీ వాళ్ళైనా గ్రోత్ ప్రమోటర్ అంటే కలిపేది అవే.
ఓకే
సో మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు సమ్మర్ ఆఫర్ లాగా త్రీ లీటర్స్ మనం బాహుబలి ఇస్తున్నాము.
okay అంటే లీటర్ బాటిల్స్ త్రీ ఇస్తారు.
బాహుబలిలో మనకి గ్రోత్ ఆ లీటర్ బాటిల్స్ త్రీ ఇస్తున్నాము.
ఓకే
వన్ కేజీ వచ్చేసి potassium humate ninety eight percent ఇస్తున్నాం, ఒక కేజీ పౌడర్ మనకి.
ఓకే ఓకే
ఓకే, సో ఆ ఈ ఈ మనం ఏంటంటే ఈ ప్రతి ఒక్క లీటర్ ఫిఫ్టీన్ డేస్ ఇంటర్వెల్ కి మనం గ్రోతింగ్ మన ప్లాంట్స్ కి కొడతా ఉండాలి.
ఓకే ప్రతి నెల పదిహేను రోజులకు ఒకసారి స్ప్రేయింగ్ ఇవ్వాలి.
పదిహేను రోజులకు ఒకసారి, పది అంటే పది నుంచి పదిహేను రోజుల వరకు.
ఓకే
నా ఇది త్రీ లీటర్స్ ఇస్తున్నాం కాబట్టి మనకి వన్ అండ్ హాఫ్ మంత్ కి సెట్ అయిపోతుంది.
ఓకే
ఇది వన్ కేజీ ఇస్తున్నాం కాబట్టి ఇది వన్ అండ్ హాఫ్ మంత్ కి సెట్ అయిపోతుంది.
ఓకే
ఆల్ త్రీ అంటే త్రీ నా ఉద్దేశం ఏంటి అంటే మనకి థౌజండ్ రూపీస్ లో మొత్తం ఇవి త్రీ లీటర్స్, ఇది కేజీ, థౌజండ్ రూపీస్ లో మనం రైతుకి ఇవ్వడం.
ఓకే
అది ఎందుకు అంటే త్రీ మంత్స్ కి వేరే ఏది వాడాల్సిన అవసరం లేదు. గ్రోత్ ప్రమోటర్లు ఏది రైతు ఇంకా వాడాల్సిన అవసరం లేదు.
ఓకే ఓకే అంటే మామూలుగా రైతు వేసుకునేటువంటి మిగతా ఎరువులన్నీ వేసుకోవాలా?
ఆ మిగతా అన్ని వేసుకుంటూనే ఇప్పుడు కొన్ని ఏంటంటే భూమిలోనే ఉండిపోతాయి. ఈ హ్యూమిక్ అల్విక్ సీవిడ్ ఏం చేస్తుంది అంటే భూమిలో ఉన్న దాన్ని అంటే గుల్లపరిచి మొత్తం అంతా దీనివల్ల భూమి గుల్ల కూడా అవుతుంది.
ఓకే.
అయ్యి వేరే న్యూట్రియన్స్ ఏవైతే ఇప్పటివరకు వేసి ఉంటారో అవన్నీ కూడా ప్లాంట్ తీసుకోవడానికి హెల్ప్ అవుతుంది మనకి. ఇది
ఓకే, ఏది ఇప్పుడు స్ప్రే చేయటం వల్ల అండి లేకపోతే భూమికి humic acid ఇవ్వటం?
రెండు మన హ్యూమిక్ అంటేనే జనరల్ హ్యూమస్. హ్యూమస్ అనేది పైన లేయర్ లో ఉంటది.
ఓకే.
మన సాయిల్ లో ఫస్ట్ పైన లేయర్ లో అన్ని న్యూట్రియన్స్ ఉంటాయి.
ఓకే.
అందుకే టాప్ మోస్ట్ లేయర్ అనేది చాలా ఇంపార్టెంట్ అని అంటారు.
ఓకే.
దాంట్లోనే పిహెచ్ అన్ని దీనివల్ల ఇప్పుడు చాలా యూజెస్ ఉన్నాయి అనమాట గ్రోత్ promoter వల్ల.
ఓకే. Okay సార్ మేడం, ఇప్పుడు థౌజండ్ రూపీస్ పెట్టి మొత్తం ఈ ప్యాకేజ్ తీసుకుంటే రైతులు మొదటి డే వన్ నుంచి ఏ విధంగా వాడుకోవాలో ఒకసారి చెప్పండి.
డే వన్ అంటే ఇప్పుడు తీసుకున్న వెంటనే ఒక సెవెన్ డేస్ ఎయిట్ డేస్ తర్వాత జనరల్ గ్రోత్ ప్రమోటర్ యూజ్ చేస్తారు.
ఇది ప్లాంటేషన్ చేసిన తర్వాత.
ప్లాంటేషన్ చేసిన తర్వాత గ్రోత్ ప్రమోటర్.
ఓకే.
సో ప్లాంటేషన్ చేసిన తర్వాత ఒక టెన్ డేస్ కి టెన్ డేస్ కి కొట్టుకున్నామంటే మళ్ళీ సెకండ్ సెకండ్ స్ప్రేయింగ్ వచ్చేసి ట్వంటీ డేస్ కానీ ట్వంటీ ఫైవ్ డేస్.
ఓకే.
మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఎకరానికి లీటర్ చేయమని ఏం ప్రాబ్లం ఉండదు.
ఏది ఎకరానికి లీటర్ స్ప్రే చేసేయమంటారు? మొక్క చిన్నగా ఉన్నా కానీ? Okay.
Growth promoter లో that organic లో మనకి ఏ ప్రాబ్లం ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
ఓకే. ఓకే, ఓన్లీ స్ప్రేయింగ్ మాత్రం ఉపయోగించుకోవాలండి, ఏమైనా డ్రిప్ కూడా ఏమైనా ఇచ్చుకోవచ్చు?
స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, డ్రిప్ లో వదిలేయచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
ఓకే. ఒకవేళ డ్రిప్లో ఇస్తే ఎంత డోసేజ్ ఇవ్వాలి ఎకరానికి?
గ్రోత్ వన్ లీటర్ వదిలేసేవాళ్ళు. టూ హండ్రెడ్ లీటర్ డ్రమ్ ఉంటుంది వాళ్ళ దగ్గర. సో దాంట్లో వన్ లీటర్ కలిపేసుకొని ఒకసారి కర్రతో తిప్పేసుకొని డ్రిప్ అయితే డ్రిప్, స్ప్రే అయితే స్ప్రే.
కలిపేసుకుని. ఓకే. స్ప్రేయింగ్ అయినా సరే ఎన్ని లీటర్? కొంతమంది మరి హండ్రెడ్ లీటర్స్ చేస్తారు, కొందరు వన్ ఫిఫ్టీ చేస్తారు, కొందరు టూ హండ్రెడ్ చేస్తారు.
మనకి ఇది డైరెక్ట్ ఒక వన్ లీటర్ వేసేయమని చెప్పండి, వన్ లీటర్ వేయచ్చు, ప్రాబ్లం అయితే ఏం కాదు.
ఎకరానికి వన్ లీటర్. ఓకే, వేసి స్ప్రే చేసేయటమే. అలాగే మీరు humic acid ఇస్తున్నారు కదా, అది భూమికి వేసుకోమంటున్నారు, అది ఎప్పుడు ఏమంటారు?
భూమికే అని కాదు, స్ప్రేయింగ్ చేసుకోవచ్చు మెయిన్ గా జనరల్ గా.
స్ప్రేయింగ్ కూడా చేసుకోవచ్చు.
దాంట్లో కలిపేది కూడా హ్యూమిక్. మనకి ఒరిజినల్ టెక్నికల్ ఏదైతే ఉందో దాని అంటే ఏదైనా డైరెక్ట్ కాకుండా మనకి వాటర్ లో మిక్స్ చేయమని చెప్తాం అనమాట.
ఓకే.
వాటర్ కలపడం వల్ల ఇది డైల్యూట్ అవుతుంది, డైల్యూట్ అయ్యి మన ప్లాంట్ కి తీసుకోవడానికి ఈజీ ఉంటుంది.
ఓకే. ఓకే, మొత్తం అది కూడా ఎప్పుడైనా సరే దీంతో పాటు కలిపి కూడా స్ప్రే చేసుకోవచ్చు.
నా కలిపి స్ప్రే చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేదు.
భూమికి ఇవ్వాలనుకుంటే భూమికైనా ఇచ్చుకోవచ్చు.
భూమికి ఇచ్చుకోవచ్చు. స్టార్టింగ్ స్టేజెస్ కాబట్టి నేను వాటర్ వాటర్ మిక్స్డ్ ఉన్నది మనం ఇస్తున్నాం, అన్ని కలిపి ఉన్నది. నెక్స్ట్ లేటర్ ఆన్ మనకి పెరుగుతుంది కాబట్టి కొంచెం ఎక్కువ దీంట్లో డైరెక్ట్ టెక్నికల్ కాబట్టి కొంచెం ఎక్కువ మనకి డోసేజ్
ఓకే. ఓకే, మొత్తంగా అయితే కనుక ఒక ఎకరానికి దాదాపుగా రెండు మూడు నెలల పాటు వెయ్యి రూపాయలు మాత్రమే ఇన్వెస్ట్ చేస్తే సరిపోద్ది రైతు.
మనం సరిపోతుంది, రైతు
ఈ మిగతా బలం మందులు అంటే గ్రోత్ ప్రమోటర్లు ఏమి ఉపయోగించుకోకుండా కేవలం మిగతా వేసుకున్న రసాయన ఎరువులు కామన్గా వేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
ఓకే, ఇవి వాడటం వల్ల రైతుకి ఎటువంటి ప్రయోజనం కలుగుతుంది?
జనరల్ దీనివల్ల ఏంటి అంటే మేజర్ గా గ్రోతింగ్ ఎక్కువ వస్తుంది. ఎక్కువ ఎవరికైనా మనకి మేజర్ ఏ టైంలో అది ఇప్పుడు టూ అండ్ హాఫ్ మంత్స్ తర్వాత ఫ్లవరింగ్ వస్తుంది, దాని తర్వాత కాయ వస్తుంది, దాని తర్వాత ఆటోమేటిక్ గా మనకి అంటే మేజర్ గా గ్రోతింగ్ ఇవ్వడం వల్ల ఇవి ఏ ఏ టైంలో రావాల్సినవి ఆ ఏ టైంలో మంచిగా వస్తాయి.
ఓకే.
ఒకవేళ పూత కరెక్ట్ రాకుండా మనకు కాయ రాదు. కాబట్టి మనం మనం చేయాల్సింది ఏంటి అంటే గ్రోతింగ్ అనేది మంచిగా ఇవ్వాలి.
ఓకే.
అది కూడా గ్రోతింగ్ అనేది మంచిగా ఇవ్వడం వల్ల మనకి దిగుబడి ఎక్కువ వస్తుంది, రైతులు ఎక్కువ దిగుబడి తీయగలుగుతారు అని.
ఓకే.
దట్టు ఇంకోటి ఈ థౌసండ్ లో ఏం చేస్తా అంటే గ్రోతింగ్ ఒక త్రీ మంత్స్ కి మనం కంప్లీట్ గా వాళ్ళకి ఇచ్చేస్తున్నాం.
ఓకే, ఇది వాడటం వల్ల అయితే కనుక పంట దిగుబడి పెరగడానికి ఏమైనా అవకాశం ఉంటుందా?
అలా దిగుబడి పెరుగుతుంది ఖచ్చితంగా.
ఓకే. అలాగే సాయిల్ని ఏ విధంగా కండిషన్ చేస్తుంది, లేకపోతే ప్లాంట్కి ఇంకా ఎటువంటి ప్రయోజనాలు కలగవచ్చు ఇది వాడటం వల్ల?
Humic, fulvic, seaweed, amino. Seaweed ఏదైతే ఉందో అది సముద్రపు నాచు అన్నమాట, నాచు. సో దాని వల్ల ఏమైతుంది అంటే వైట్ రూట్స్ వస్తాయి. వైట్ రూట్స్ రావడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ పైన బ్రాంచెస్ అవన్నీ రావడం జరుగుతూ ఉంటుంది. బ్రాంచెస్ ఎక్కువ రావడం వల్ల మనకి గ్రోతింగ్ ఆల్రెడీ హ్యూమిక్ ఈ అమైనో మన ఫల్విక్ ఉంది కాబట్టి గ్రోతింగ్ వస్తుంది. దాంతో పాటు రెండు కలిపి మనకి దిగుబడి వస్తుంది.
ఓకే ఓకే ఖచ్చితంగా ఇది వాడుకుంటే రైతులకైతే ప్రయోజనాలు ఉంటాయి అంటారు.
అలా అలా యూజ్ అవుతుంది. ఆ ప్రయోజనం హండ్రెడ్ పర్సెంట్ ప్రయోజనం.
ఓకే, ప్రతి ఎకరం ఉన్న రైతు అంటే ఇప్పుడు మీరు మూడు లీటర్లు కల్పిస్తున్నారు కదా, ఎవరైనా నాకు ఒక లీటరే కావాలంటే ఇవ్వటానికి ఛాన్స్ ఉంది?
అంటే ఇది నేను ఒక రైతులకి ఇప్పుడు వాళ్ళు వెళ్ళి బయట తెచ్చుకున్నా వాళ్ళకి తెలుసు ఎంత కాస్ట్ ఉంటుంది ఏంది ఒక లీటర్ అనేది. మనం మొత్తం తీసుకుంటే ఏంటి అంటే ఆటోమేటిక్ గా వాళ్ళకి ఒక ఒక పంటకు ప్రైస్ తగ్గే ఛాన్సెస్ ఉంటది.
ప్రైస్ తగ్గే ఛాన్స్ ఉంది. ఓకే
ఒక పంటకి అయిపోతుంది, ప్లస్ దాంతో పాటు వాళ్ళు ఎలా అంటే నేను చెప్పిన విధంగా వాళ్ళు వాడితే బాగుంటుంది అని అంతే.
ఓకే శోభిత గారు, ఇప్పుడు మీరు ఈ ఒక్క ప్రోడక్ట్ అయినా ఇంకేమైనా ప్రోడక్ట్స్ ఉన్నాయా, లేకపోతే రైతులకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మిమ్మల్ని ఏమైనా సలహా సూచనలు అడిగితే మీ దగ్గర లేని వేరే ప్రోడక్ట్స్ ఏమైనా పంపిస్తారా? అది బయట ఏమైనా వాడుకోవాలంటే ఏమైనా సజెషన్స్ ఇస్తానికి ఏమైనా ఛాన్స్ ఉందా?
నేను జనరల్ గా మన దగ్గర చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఓన్లీ గ్రోత్ ప్రమోటరే కాదు, ఫ్లవరింగ్ కి సంబంధించింది పెస్టిసైడ్స్ ఉన్నాయి, ప్లస్ ఇప్పుడు మన బ్యాక్టీరియాస్ అంటాం కదా, బ్యాక్టీరియాస్ అన్ని ఉన్నాయి. వాళ్ళు ట్రైకోడర్మా కానీ, పిఎస్బి బ్యాక్టీరియా కానీ, లేకపోతే ఈ నైట్రోజన్ ఫిక్సింగ్ బ్యాక్టీరియా కానీ, బ్యాక్టీరియాస్ అన్ని ఉన్నాయి. ప్లస్ దాంతో పాటు ఫటేరా గ్రాన్యూల్స్ ఉన్నాయి మన దగ్గర, గుళికలు అంటాం కదా, గ్రాన్యూల్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
ఓకే
ఈ thirteen zero forty five bags nutrient fertilizers ఉన్నాయి కదా, ట్రిపుల్ నైన్టీన్ కానీ, ట్రిపుల్ సెవెంటీన్ కానీ, మూడు పంతొమ్మిది, మూడు పదిహేడు, మూడు మూడు పదిహేనులు అంటారు కదా, అవన్నీ ఉన్నాయి మన దగ్గర.
ఓకే ఓకే ఇప్పుడు రైతులకి ఏమైనా సలహాలు సూచనలు కావాలంటే ఎప్పుడు ఏ మందు వాడుకోవాలి, లేకపోతే దానికి ఏదైనా తెగులు డిసీజ్ వస్తే దాన్ని మీరు ఐడెంటిఫై చేయటం అట్లాంటి ఏమైనా ఛాన్స్ ఉందా?
ఆ మనం ఐడెంటిఫై చేస్తాం, మనకు వాట్సాప్ లో పిక్చర్స్ పంపిస్తారు, వీడియో కాల్ చేస్తారు, ప్రాబ్లం ఏది ఉన్నా కూడా మనకు చెప్తారు, మనం దాన్ని సొల్యూషన్ వాళ్ళకి చెప్పేస్తాం.
ఓకే ఓకే
అట్లా ఏం లేదు, అది ఒక్కొక్క ఏ
ఓకే మేడం, ఇప్పుడు ఎవరైనా ఫార్మర్ కాల్ చేస్తే కనుక అతనికి ఏం కావాలనేది సజెషన్స్ అయితే ఇవ్వడానికి కేవలం మీ ప్రోడక్ట్ సేల్ చేసుకోవటమే కాకుండా రైతుకైతే సపోర్ట్ చేస్తారు.
ఆ సజెషన్ ఇస్తాము. హండ్రెడ్ పర్సెంట్ మేము బీయింగ్ అగ్రికల్చర్ డాక్టర్ ఖచ్చితంగా హెల్ప్ చేస్తామండి అట్లనే.
ఓకే అండి, thank you అండి. ఇదండి చూశారు కదా, శ్రీరామ క్రాప్ కేర్ నుంచి అయితే కనుక ఈ బాహుబలి అనేటువంటి ప్రోడక్ట్ ని ఒక త్రీ మంత్స్ కి ఒక ఎకరం పొలానికి సరిపోయేలాగా థౌజండ్ రూపీస్ కి ప్యాకేజ్ రూపంలో అయితే కనుక ఇస్తున్నట్టు శోభిత గారు చెప్తున్నారు కదా. అలాగే ఎటువంటి సలహాలు సూచనలు కావాలన్నా ఫార్మింగ్ రిలేటెడ్ గా మేడం అడిగితే కనుక చెప్తా ఉంటున్నారు. స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ అనేవి చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్ సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను, తప్పకుండా ఫాలో అవ్వండి. నమస్తే మేడం.
నమస్తే, thank you.